త్వరలో జమిలి ఎన్నికలు ఉంటాయని అయితే అందరూ భావించాం. దేశవ్యాప్తంగా ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో ఒకేసారి ఎన్నిక జరగబోతుందని అయితే అందరం భావించాం. కానీ ఇప్పుడు నిన్న రీసెంట్గా చంద్రబాబు నాయుడు చెప్పిన విషయం చూస్తే ప్రస్తుతం ఏపీ సీఎం అలాంటి ఉండకపోవచ్చు అని అయితే మనకైతే ఒక క్లారిటీ అయితే వచ్చే ప్రయత్నం అయితే చూస్తున్నాం. ఎందుకంటే నిన్న మహారాష్ట్రలో భారీ విజయం సాధించడం చూసాం బీజేపీ కూటమి. అలానే జార్ఖండ్లో ఫెయిల్ అయినప్పటికీ పెద్ద రాష్ట్రమైన రీసెంట్గానే ఎంపీ ఏదైతే జరిగిన ప్రధానమంత్రి ఎలక్షన్లో చాలా దారుణమైన పరాజయాన్ని అయితే చూడడం చూడడం చూసాం అక్కడ బీజేపీ. తర్వాత పుంజుకొని ఇప్పుడు మంచి విజయం సాధించింది. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్లో అయితే జమిలి ఎన్నికలు ఉంటాయని అడిగిన ప్రశ్నకి అయితే ఆయన అయితే ఇంకా దాని మీద కన్ఫర్మ్ లేదు, ఉండకపోవచ్చు అని అయితే ఒక మాట ఆయన సూచాయిగా చెప్పడం చూసాం. మరి చూద్దాం మరి ఆయన, ఎందుకంటే ఆయన ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది, జమిలి ఎన్నికలు ఉంటాయా లేదా అనేది చూడాలి. ఎందుకంటే మీరు చూస్తే ముందుగా ఎలక్షన్ జరిగితే దాదాపు వీళ్ళు రెండు రెండున్నర సంవత్సరం దాకా కోల్పోవాల్సి ఉంటుంది. రెండున్నర సంవత్సరమే వీళ్ళు పాలన అయితే చేయాల్సి ఉంటుంది, మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళాల్సి ఉంటుంది. చూడాలి మరి ఏం జరగబోద్దో. ఎందుకంటే దాదాపు ఒకేసారి ఒక పదిహేను రాష్ట్రాలు జరిగే విధంగా ప్లాన్ చేసుకుంటారేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చిన నాటికి ఒక ఆరు నెలల ముందు వీళ్ళ ఎలక్షన్ జరగాల్సి ఉంటుంది. తెలంగాణ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రీసెంట్గా వాళ్ళు ముందు జరిగినాయి కదా ప్రధానమంత్రి ఎలక్షన్ కన్నా ముందు, ఎంపీ ఎలక్షన్ కన్నా ముందు వాళ్ళు జరిగినాయి. ఆ తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కలిసి మిగతా రాష్ట్రాలు అన్నీ కలిసి ఒకసారి వెళ్ళడం చూసాం ఎలక్షన్కి అయితే. అలానే మిగతా తమిళనాడు ఎలక్షన్ కూడా ఒక వన్ ఇయర్ గ్యాప్లోనే ఉంటాయి కాబట్టి మొత్తం ఓవరాల్గా బీహారు, మధ్య ఉత్తరప్రదేశ్ వీటన్నిటిని కలుపుకొని మొత్తం చూస్తే ఒక ప పదహారు పదిహేడు రాష్ట్రాలు అవుతాయి. మే మెజారిటీ రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో మెయిన్ రాష్ట్రాలు అవన్నీ కూడా ఒక సంవత్సరం లోపు అన్ని జరుగుతూ ఉంటాయి. ఆరు ఏడు ఎనిమిది నెలలు టైం గ్యాప్లోనే జరుగుతూ ఉంటాయి కాబట్టి ముందు వస్తూ ఎలక్షన్కి వాళ్ళు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, ప్రాబ్లం లేకుండా అయితే. వాళ్ళు అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తారేమో చూడాలి. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అయితే జమిలీ ఎలక్షన్ ఉండకపోవచ్చు అనుకుంటాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమైనా ట్రై చేస్తుందేమో ఇండియా వ్యాప్తంగా. ఎందుకంటే ఇప్పుడు మహారాష్ట్ర చాలా స్ట్రాంగ్ అయిపోయింది, రేపు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ కూడా గెలిచిందంటే మటుకు ఇంకా స్ట్రాంగ్ అయిపోతుంది. బీహార్లో కూడా మంచి కూటమితో మంచి గెలిచిందంటే దేశవ్యాప్తంగా కూడా ఎలాంటి అడ్డు అయితే ఉండకపోవచ్చు ఈ జమిలీ ఎన్నికలు జరగడానికి. చూద్దాం మరి అలాంటి ప్రయత్నాలు ఇంకా జరుగుతాయేమో. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం అయితే ఉండకపోవచ్చు అని అయితే చెప్తున్నారు ఆయన.